Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి కీలక ప్రకటన అయితే Icmr చేసిందండి. సో కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. ఏంటా ప్రకటన అనేది క్లారిటీగా చెప్తాను. సో కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వాల్సిన రూల్ అండి. సో ప్రతి మహిళ కూడా ఇదైతే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. నాన్ స్టిక్ పాత్రలో వంటల గురించి ఇటీవల Icmr మార్గదర్శకాలు విడుదల చేసింది. టెఫ్లాన్ కోటింగ్ ఉండే నాన్ స్టిక్ పాత్రలో 170 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడి దగ్గర వంట చేస్తే ప్రమాదం అని తెలిసింది. టెఫ్లాన్ కోటింగ్ నుంచి విషపూరిత వాయువులు విడుదలవుతున్నాయని, అవి ఆహారంలో కలిసిపోయి శరీరంలోకి చేరతాయంది. ఒకవేళ కోటింగ్ పాడైపోతే ఆ పాత్రలను ఉపయోగించకూడదని సూచించింది. మరి చూశారు కదండి, ఇక్కడ ముఖ్యంగా టెఫ్లాన్ కోటింగ్ ఉండే నాన్ స్టిక్ పాత్రలో 170 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడి ఉంటే కనుక అక్కడైతే మనకి దాని నుంచి విషవాయువులు అయితే ఆహారంలోకి రిలీజ్ అయిపోయి మొత్తం ఫుడ్ అంతా స్ప్రెడ్ అయ్యి సో అనారోగ్యాలు పాలయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఇక్కడ మనకి Icmr అయితే మనకి కీలక ప్రకటన అయితే చేసిందండి. టెఫ్లాన్ కోటింగ్ ఉండే నాన్ స్టిక్ పాత్రలో మనకి సో వేడి కొంచెం తక్కువగా ఉండే ఆ వస్తువులు వండుకుంటే బెటర్ అండి. సో ఇంతకన్నా ఎక్కువ 170 డిగ్రీస్ కన్నా దాటి మనకి మినిమం ఉన్నట్లయితే కనుక సో ఇక్కడైతే మనకి విషవాయువులు రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లయితే క్లారిటీ అయితే చేశారు. సో ముఖ్యంగా మహిళలు ఎవరైతే వంట చేస్తుంటారో ఇవైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలండి. సో టెఫ్లాన్ కోటింగ్ ఉండే సో పాత్రలు కొనే ముందు ముందు జాగ్రత్త అయితే తీసుకుని అయితే కొనండి. సో అవసరం అయితేనే తీసుకోండి, లేదంటే కనుక ఆల్టర్నేటివ్ ఏదన్నా చూసుకుని అయితే తీసుకోండి. సో మనకి ఇక్కడ Icmr కీలక ప్రకటన అయితే చేసింది.